బోర్డు వేయించు, అందవరకు ఒక స్టిక్కర్ అని వేయించు, ఇదేం కనపడతలేదు. బాగా బాగా పర్టికులర్గా చూస్తే ఇంత బోర్డు కనపడుతుంది, అది మామూలుగా లేదు.
నమస్తే అండి, నా పేరు నరసింహ, తేజావత్ నరసింహ, పెద్దతండా వై సర్పంచ్. మేము నిన్న గ్రామ సభ పెట్టుకున్నాం. ఫస్ట్ ఏమో మహిళా భవనం పెట్టుకున్నాము. రెండో తీర్మానం ఏమో అంగన్వాడీ లేదు, అంగన్వాడీ పెట్టుకున్నాం. మళ్ళా డ్రైనేజీ, లైట్లు, మళ్ళా కొత్త తండ బోరు, ఇవన్నీ చర్చించుకున్నాం, ఇవి పెట్టుకున్నాం. మాకు మాత్రం ఇవి రెండు మాత్రం కంపల్సరీ కావాలని పెట్టుకున్నాం, తీర్మానం చేసినాం. నేను గ్రామానికి సేవ చేస్తాను అనుకున్నాను.
సర్పంచ్ గారు, ఇప్పుడు జిల్లాలోనే ఎర్రగొల్లపాడు పెద్ద తండ వై ఒకటి, ఇంకో తండ ఏకగ్రీవమైంది మొదటిసారి. సో ఇంతకుముందు అంటే మీ గ్రామంలో మిమ్మల్ని ఏకగ్రీవం చేయడానికి గల కారణం ఏమంటారు?
కారణాలంటే ఇంత మునుపు రెండు మాటలు నేను ఓడిపోయాను కాబట్టి నాకు వాళ్ళందరూ ఏకగ్రీవం కావాలని అవకాశం ఇచ్చారు.
మరి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటారు?
నేను గ్రామ పంచాయతీ బిల్డింగ్ కడతా అనుకుంటున్నా. అంగన్వాడీ, మహిళా భవనము, అంగన్వాడీ బిల్డింగు, గ్రామ పంచాయతీకి ఏమన్నా జాగా కొనిస్తానని అనుకుంటున్నా, కొంట ఇవన్నీ కట్టిస్తా అని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు స్థానికంగా ఉన్న గవర్నమెంట్ తోటి కానీ ఎమ్మెల్యే తోటి కానీ మీకున్న
నా ఎక్కువ శాతం కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు అనుమానం. తర్వాత ఇప్పుడున్న ఎమ్మెల్యే దగ్గర కూడా పోయి కొన్ని పనులు చేయించుకున్నాను.
ఏమేమి ఉన్నాయి మీ గ్రామంలో సమస్యలు?
ఇప్పుడు సీసీ రోడ్లు, మనం బిల్డింగులు అవి ఉన్నాయి. వీళ్ళకు వాళ్ళకు కలుపుకొని వీళ్ళ ద్వారా అయితే వీళ్ళ ద్వారా తీసుకుంటా కొన్ని, వాళ్ళ ద్వారా అయితే వాళ్ళ ద్వారా తీసుకొని కొన్ని గ్రామానికి నాకు ఏకగ్రీవం ఇచ్చినందుకు అభివృద్ధి చేయాలని అనుకొని చేస్తూ ముందుకు పోతాను.
మీ గ్రామంలో ఎంత జనాభా ఉంటుంది?
మా గ్రామంలో 470 ఓట్లు,
జనాభా
జనాభా 150, 200 ఉంటుంది ఉంటాం. ఇక మన లెక్కలు
ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారు అభివృద్ధి?
ఇక తర్వాత మెల్లమెల్లగా చేసుకుంటా పోతా. ఇప్పుడే కదా సార్ ఇవి భవనాలు అయినాక సీసీ రోడ్లు ఇక కొన్ని అన్నీ ఒకసారి ఇయ్యరు కదా గవర్నమెంట్ కూడా.
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఏకగ్రీవం అయితే ప్రభుత్వం కొంత నజరానా
ఇంకా రాలేదు కదా, వస్తే దానికి చర్చించుకొని గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు అందరినీ చర్చించుకొని కులాలు ఉన్న కులం పెద్ద మనుషుల చర్చించుకొని దాన్ని దేనికి పెట్టాలి, ఏమో చేయాలని దాన్ని ఆలోచన పెట్టి అందరినీ కలుపుకొని పోయి చేస్తాం.
మీకు ఎంత గ్రామ పంచాయతీకి ఏకగ్రీవం అవుతుంది, ఎన్ని పైసలు వస్తాయని మీకు ఐడియా ఉంది?
ఓ 5 లక్షలు అని కొందరు అంటారు, 10 లక్షలు అని కొందరు అంటారు. వాళ్ళు ఇచ్చినాక లెక్క కదా సార్.
అంటే అధికారులు ఏమో మీకు తెలియదా?
ఇంకా అధికారులు మాకు ఇంకా ఇంకేమీ ఇవ్వలేదు.
అధికారులు తెలియదు.
ఇప్పుడు ఇంకా నెల కూడా కాలేదు కదా సార్.
ఇప్పుడు గ్రామంలో మోరీలు కానీ కరెంట్ వీధి లైట్లు కానీ అవన్నీ ఎట్లా ఉన్నాయి?
నిధులు ఎట్లయితే మాకు అప్పుడు కాంట్రాక్టర్కి ఇచ్చినారు. ఇప్పుడు మాజీ సర్పంచ్ ఇట్లా అందరు కూడా ఏం చేసినట్టే మరి ఇక ఆయన జనగాంలో ఎక్కువ ఉంటాడు కానీ ఇక్కడ అడిగితే అందరు కాంట్రాక్టర్ ఇచ్చారు, కాంట్రాక్టర్ చేద్దాం, కాంట్రాక్టర్ చేద్దాం అంటే మరి కాంట్రాక్టర్ ఇంకా మాకు వాళ్ళ ఫోన్ నెంబర్లు లేవు. ఇక అవి అడిగి ఫోన్ చేసి మరి వాళ్ళు చేయాలన్నా మేము చేయాలన్నా చేయాలి.
తాగునీటి సమస్య ఎట్లా ఉంది?
తాగునీటి అయితే ఇప్పుడు మనం మంచిగానే ఉంది, కానీ జర ఆడ ఈడ పైపు లైన్ పోయినాయి, అవన్నీ రిపేరింగ్ చేయించాలి. ఒక రెండో మూడో మోరీలు కావాలి, ఆ మోరీలు అవి ఇక ఒకటి ఒక దాని వెనుక ఒకటి చేసుకుంటూ పోతాం. అన్నీ ఒకసారి కావాలంటే కావు కదా సార్.
స్కూల్ బిల్డింగ్ ఉందా మీ గ్రామంలో?
స్కూల్ కూడా లేదు, ఇదే స్కూల్ బిల్డింగ్. గ్రామ పంచాయతీ మొత్తం లేదు మాకు.
కొత్త గ్రామ పంచాయతీ కావాలి.
కొత్త గ్రామ పంచాయతీ కావాలి, కొత్త మహిళా భవనం కావాలి, కొత్త అంగన్వాడీ భవనం కావాలి. ఇక నేను ఏకైకంగా సర్పంచ్ చేసినందుకు నేను వాళ్ళకు జాగా కొనిస్తా అని ప్రపోజల్ చేస్తాను. ఇవన్నీ జాగా కొని అందరికీ బిల్డింగ్లు కట్టించాను.
ఇంకా ఈ గ్రామానికి ఏమి చేయాలనుకుంటారు రాబోయే రోజుల్లో?
ఒక వాగు మీద బ్రిడ్జి మాత్రం కట్టాలి సార్. ఇప్పుడు మేము ఫస్ట్ వచ్చింది ఆ బ్రిడ్జి మాకు ఇబ్బంది ఉన్నది, అదొకటి చేయించాలి. అవి వానాకాలం రెండు నిరుడు పోయింది తిప్పలైంది, నిరుడు పోయింది మళ్ళీ ఏడు పోయింది తిప్పలైతుంది. ఇక అది ఒకటి మొన్న గెలిచినాక ఎంపీ గారి దగ్గరికి పోయినాం కానీ ఇక అందరూ జనాలు ఏం మాట్లాడాలని మేము మాట్లాడుకొని మెల్లగా ఉన్నప్పుడు
ఈ గ్రామంలో లింక్ రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది?
సార్
గ్రామంలో లింక్ రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది?
మీ గొర్రెలు ఇప్పుడు మనం అయితే మంచిగానే ఉంది,
ఉన్నదా? కనెక్టివిటీ ఉందా? రోడ్లకు రానివ్వడానికి ఉందా మంచిగా?
మంచిగానే ఉన్నాయి. రోడ్లు వేసిన మందం మేము సీసీ రోడ్లు వేసిన మందం మంచిగానే వచ్చింది అనుకోలేదు. కానీ ఇక లేని కాడు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి. ఇక ఈ రెండు మూడు కూడా చేయించుకోవాలి. చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, ఆ గల్లీలలో పోసుకోవాలి.
సావినాగర్ 99.
आपण आता मराय आपण मराय जर 500 वर्षमा मराय.
కేశాపురం రిజర్వాయర్ నుంచి వస్తాయి సార్. రిజర్వాయర్ ఇక్కడ మన గుట్టై రెండు వాగులు వస్తాయి. మీద చెరువు ఉంది, చెరువు నుంచి వస్తాయి. ఈ వాగు ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి తెగిపోయి మాకు ఇబ్బంది అవుతుంది. మాకు మాత్రం వెంటనే ఇది కావాలి, బ్రిడ్జి
ఇప్పుడు దీన్ని మరమ్మతు కావాలా మీకు?
మరమ్మతు కావాలి. మాకు ఇబ్బంది అవుతుంది. అయ్యో గుట్టల పంట బోళ్ళ పంట రావాలి, జనగాం రావాలంటే. మళ్ళీ రోడ్డు పక్కకు లేదు,
అంటే ఇప్పుడు మీ తండాకు పోవాలంటే ఇప్పుడు ఇట్లకెళ్ళి రావాలి.
ఇట్టనే రోడ్ లేనే లేదు రోడ్, ఒకటే రోడ్ ఇది, ఒకటే రోడ్
ఒకటే రోడ్డు. ఒకటే రోడ్లో ఎక్కువ శాతం మీకు దీనికి వల్ల ఇది రిపేర్ చేస్తే పోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఉంటుంది. లేకుంటే మాకు ఇబ్బంది అవుతుంది.
లేకపోతే ఇబ్బంది అవుతుంది. వర్షాకాలంలో అన్ని నీళ్ళు వెళ్ళిపోతాయి ఇటుకెళ్ళి.
అన్ని నీళ్ళే, అన్ని నీళ్ళే దీనికి.
ఇంకా ఇంకే ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు.
మాకైతే ఈ బ్రిడ్జి మాత్రం అర్జెంట్ కావాలి.
అంటే మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళారా, అధికారుల దృష్టికి?
ఇక అప్పుడు ఎవరు తీసుకుపోయారు మాకు తెలియదు. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మేము సర్పంచ్, మాజీ సర్పంచ్ కెరకాది, మాజీ సర్పంచ్ ఏం చేసాడో మాకు తెలియదు. అది కాదు, ఇప్పుడైతే తీసుకుపోతాం కదా.
ఇప్పుడు
ఇప్పుడు మాకు మేము సర్పంచ్ ఇప్పుడు వారం రోజులే అవుతుంది కదా.
రైట్.
ఎప్పటి నుంచి మేము తీసుకుపోతాం.
మరి ఇప్పుడు దీన్ని రిపేర్ చేయించారా మరి మీరు ఎట్లా అధికారులతో చెప్పి?
చేయించాలనే తిప్పలు పడుతున్నాం సార్, చేయించాలనే తిప్పలు పడుతున్నాం. మన ఎంపీ గారికి కూడా పెట్టించడం, మీరు కూడా సహకరించండి మాకు. వానాకాలం అయితే మొత్తమే నడవరాదు. మిగతా చూపిస్తాం, ఆ గుట్ట మీదకి వస్తాం. ఇవి అట్లా పోతే నీళ్ళు ఇది ఎక్కువ
ఈ రోడ్ అయితే మేకల గట్టు మచ్చుపాడు రస్తా చక్కగా ఉంటుంది, షార్ట్ కట్ ఈ రూటు. అట్లా పోవాలంటే తిరుగు 10 కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది అట్లా. ఏది జనగాం దారిపేట నుంచి
మరి ఎన్ని రోజులు ఎందుకు బాగా చేయలే రోడ్డు? ఇన్ని రోజులు ఎందుకు బాగా చేయలే? ఇన్ని రోజులు ఎందుకు బాగా చేయించుకోలే మీరు?
ఏదో మాకు శాతంగా బాగా చేయలేదు, ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నాం. దాని టైం రావాలి, చేద్దామంటే కాదు కదా, దానికి టైం.
ప్రభుత్వానికి చెప్పి చేయించుకుంటారు, ప్రభుత్వానికి చెప్పి చేయించుకుంటారు.
ప్రభుత్వాన్ని చెప్పి చేసుకుంటాం. మేము చేస్తే కాకపోయింది మా నుంచి.
మీది ఈ గ్రామమేనా?
అయ్యా తండా, పెద్ద తండా.
ఇప్పుడు
ఏం పేరు మీ పేరు?
నా పేరు వస్త్రాం నాయక్.
రైట్.
ఇక్కడ ఎంతమంది పోతారు రోజు ఈ రోడ్డు మీద
పోతారు, లెక్క మంది లెక్క దొరుకుతుందా, బాగానే పోతారు రస్తా.
అందాదా?
మల్కపేట దాకా పోతారు.
మల్కపేట ఇట్లా మళ్ళా మేకలు కట్టు మచ్చుపడదానిగా పోతుంది షార్ట్ కట్.
మచ్చుపాడు మేకలు మచ్చుపాడు అట్లా కూడా పోతారు సార్.
ఇది ఒకటే లింకు.
ఇది ఒకటే లింకు షార్ట్ కట్, ఇది చాలా దగ్గర ఉంటుంది. అట్లా పోతే చాలా దూరం, 10 కిలో 12 కిలోమీటర్ లాంగ్ అవుతుంది.
సరే, గ్రామంలో అందరూ
మల్కాపేట
అందరి సౌకర్యం ఇది.
కలిసి పని చేసుకోవాలి.
మచ్చుపాడు దొంగచల.
మచ్చుపాడు కాడ నుంచి, మేకగట్టు కాడ నుంచి, మర్రిగడ్డ కాడ నుంచి ఇట్లా చక్కగా ఉంటుంది. ఇట్లా బాగుంటుంది. మేకలగట్టు ఇటు మచ్చుపాడు నుండి, ఇటు మర్రిగడ్డి నుంచి,
గండి రావణ పోతుంది.
ఇప్పుడు మేక మలకపేట తండోలు కూడా సార్ అట్లా పోకుండా డైరెక్ట్ ఇట్లా పోతారు.
ఠాక్యతండ నుంచి, ఠాక్యతండ కాడ నుంచి ఇట్లా పోతే ఈ మేకలగట్టు, మచ్చుపాడు అంత రస్తా షార్ట్ కట్ చక్కగా ఉంటుంది. అట్లా పోతే 10, 15, 12 కిలోమీటర్ లాంగ్ అవుతుంది. ఇది షార్ట్ కట్ మంచిగా దగ్గర ఉంటుంది.
మీ గ్రామానికి ఇది ఒకటే లింక్ రోడ్డు.
ఇది ఒకటే లింక్ రోడ్డు మాకు. ఇట్లా అయితే మంచిగా మాకు దగ్గర పట్ల అందుబాటులో ఉంటుంది.
మరి ఇది మట్టి పోస్తున్నారు ఉంటుందా మరి ఈ రోడ్డుకి?
మట్టి మాకు ఇన్నాళ్ళు చేతగాక ఇప్పుడు ఎట్లా అయిపోయింది అది. ఇప్పుడు కోరుకున్నాం కదా ప్రభుత్వం మాకు చేయాలని.
మట్టి పోతుంటే కొట్టుకోపోతలేదా?
ఇది 4 సార్లు పోసినా సార్,
వానాకాలం వచ్చినప్పుడు కొట్టుకుపోతుంది,
కొట్టుకోపోతుంది.
4 సార్లు
ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
వాకు ఎక్కువ, వాగు ఎక్కువ అయితే మట్టి కొట్టుకోపోతుంది. ఏటా ఇస్తే ఇట్లా తిప్పలు పడుతున్నాం.
దీన్ని బాగు చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇంతవరకు అయితే పర్మనెంట్గా చేయలేదు దీనికి పని, తాత్కాలికం చేసిండ్రు.
పర్మనెంట్ టెంపరీ ఇది విలేజ్ వాళ్ళు డెవలప్ చేసుకున్నది అన్నాడు.
మేము టెంపరీ చేసుకుంటున్నాం, మేమే చేసుకుంటాం.
మా మనిషి ఇంత అనేది పెట్టుకొని.
ఇక ట్రాక్టర్ వాళ్ళకి ఏదో డీజిల్ అయినా పంపిస్తారా అంటే పోరగాళ్ళు వచ్చి పోసిపోతారు వాళ్ళే. జర వడ్ల బండి నడుస్తాయి కదా, మళ్ళీ పోతుంది.
వాళ్ళు పోయంగానే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ పోతాయి. ఓకే.
హైవే రోడ్ నుంచి పెద్ద తండా హైవే వరకు 5 కిలోమీటర్ బీటీ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది. శాంక్షన్ ఎప్పుడు అయినటువంటి రోడ్డు ఊరు నుంచి కట్ చేసిండ్రు. ఈ రోడ్డు పూర్తి కాలేదు. మళ్ళీ ఇక్కడ మధ్యాహ్నం రోడ్డు ఇప్పటికి 2-3 సంవత్సరాలు అయింది రోడ్డు వాగు కట్ అయ్యి. ఆ కట్ అయిన వాగు ఇప్పటి వరకు మాకు పోవటానికి చాలా వర్షాలు వస్తాయి, పోవటానికి చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి అక్కడి నుంచి ఈ ఊరు వరే కట్ అయినందుకు ఆ రోడ్డు ఆయన మరి ఎటుపోయింది, ఏం సంగతి అది మరి పూర్తి తెలుసుకొని అది మా ఆయన బీటీ రోడ్డు కొత్త తండ వరకు పూర్తి చేయాలని మీకు అందరికీ నమస్కారం ఇస్తున్నాం.
మీరు చెప్పిన రోడ్డు ఏ ఊరు నుంచి స్టార్ట్ అయింది?
పెద్ద ఊరు ఎర్రవలపాడు కడికే కట్ అయింది. అక్కడి నుంచి
ఎరువులపాడు పెద్ద తండ వరకు కావాలి శాంక్షన్ అని చెప్పరాదు.
కొత్త తండ వరకు, పెద్ద తండ వై నుంచి మన కొత్త తండకి వెళ్ళాలి.
5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు వెళ్ళాలి. 5 కిలోమీటర్లు ఆ రోడ్డు ఎటుపోయింది ఏం సంగతి మాకు అయితే ఇప్పటివరకు తెలియదు. నేను కూడా డీ గారిని అడిగిన, డీ గారిని అడిగితే అది కూడా అవుతుంది, శాంక్షన్ పెట్టినాము అవుతుంది వస్తుంది అంటాడు. ఇప్పటివరకు 2-3 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కాలేదు. దయచేసి అది ఎక్కడ పోయింది ఏం సంగతి కొద్దిగా మాకు తెలిసి దాంట్లో చేస్తే బాగుంటుంది. మాకు బీటీ రోడ్డు కావాలి.
మీకు బీటీ రోడ్డు కావాలా?
ఈ వాగు మాత్రం బాగా తెగిపోయింది. ఆ వాగు తెగిపోయిన ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది. ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు, అందరు చూసే పోతుండ్రు. కానీ దాన్ని ఇప్పటి వరకు పట్టించుకున్న మహానుడు లేడు. దయచేసి ఆ వాగు గురించి కూడా మరి దయచేసి మాకు పూర్తి చేయాలని మేము అందరికీ కోరుకుంటున్నాం పెద్దలకు.
ఇప్పుడు మీ రాజకీయ అనుభవంలో మీరు ఏ పేరులోని ఎంపీటీసీ చేసింది?
చంద్రబాబు పీరియడ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోడ్డు ఇంకా డెవలప్ కాలే.
కాలేదు.
ఇప్పుడు ఆయన కట్టిన బ్రిడ్జి అదే తెగిపోయింది.
ఇంకెవరైతే అప్పుడు బ్రిడ్జి కట్టింది కూలిపోయింది.
మన ధరావతి జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడే ఇది.
మేము ఇప్పుడు 30 సంవత్సరాల క్రితం కట్టినది. ఈ 30 సంవత్సరాల క్రితం కట్టినట్టు బ్రిడ్జి ఆ కింద అప్పుడు వాగు పోతా అంటే వాగులు కట్టినా పూర్తి అది ఇప్పుడు 30 సంవత్సరాలు ఇప్పుడు కూలిపోయింది. అది దాన్ని మళ్ళీ పట్టించుకుని మానవుడు లేడు.
ఒక 5 నిమిషాలు.